ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ముందు నుంచి అనుకుంటున్నదే, సంక్రాంతికి ఐదు సినిమాలు వచ్చాయి, కానీ వాటికి సరిపోయే స్క్రీన్స్ అయితే లేవు. దానికి తోడు దాదాపు అన్ని సినిమాలకు డీసెంట్ టాక్ రావడం, అన్ని ఫ్యామిలీ కంటెంట్తోనే రావడం ఈసారి సిచ్యువేషన్ను మరింత సంక్లిష్టంగా మార్చేస్తోంది. మరి ఈ స్క్రీన్ కౌంట్తో ఇబ్బందులు పడుతున్న హీరోలు ఎవరు?
పండక్కొచ్చిన ఐదు సినిమాలకి థియేటర్స్ సరిపోతాయా అనే టాక్ ముందు నుంచి నడుస్తుంది. పైగా జననాయకుడు, పరాశక్తి లాంటి డబ్బింగ్ సినిమాలు రాలేదు కాబట్టి సరిపోయింది. కానీ లేదంటే పరిస్థితి మరింత దారుణంగా ఉండేదేమో. మన సినిమాలకే ఇప్పుడు స్క్రీన్స్ సరిపోక పిచ్చెక్కిపోతుంది ఎగ్జిబిటర్లకు. రాజాసాబ్ సినిమా అందరికంటే ముందొచ్చింది కాబట్టి మొదటి మూడు రోజులు దానికి స్క్రీన్స్ బాగానే ఉన్నాయి. నాలుగో రోజు నుంచి చిరంజీవి సినిమాతో పోటీ తప్పలేదు. మరోవైపు మనశంకర వరప్రసాద్ గారు సినిమాకు టాక్ అద్దిరిపోవడం, ఫ్యామిలీ సినిమా కావడంతో కుటుంబాలు కుటుంబాలు క్యూ కడుతున్నాయి. ఏపీలో అయితే స్క్రీన్స్ సరిపోవట్లేదనే టాక్ వస్తోంది. చాలా ఏళ్ల తర్వాత చిరు నుంచి వచ్చిన ప్యూర్ ఫ్యామిలీ సినిమా కావడంతో అస్సలు తగ్గేదేలే అన్నట్లు రెచ్చిపోతున్నారు మెగాస్టార్. పైగా అనిల్ బ్రాండ్ దీనికి హెల్ప్ అయింది. ఏపీలో మిడ్ నైట్ షోలు కూడా హౌస్ఫుల్స్ అవుతున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు పెద్ద సినిమాలతో పాటు మరో మూడు సినిమాలకి స్క్రీన్స్ తక్కువ తక్కువగానే ఉన్నాయి.